అందరికీ నమస్తే, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, Telangana నిరుద్యోగులకు ఒక శుభవార్త, మంచి విశ్వసనీయ సమాచారం. ఈరోజు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో నిరుద్యోగులకు సంబంధించినటువంటి చర్చ కూడా జరిగింది. 22,033 ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చేందుకు ఇందులో 3-4 రకాలైనటువంటి నోటిఫికేషన్లు ఉన్నాయి. GPO ఉద్యోగాలు, కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలు అండ్ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్కి సంబంధించినటువంటి 140కి పైగా ఉద్యోగాలు, వాటితో పాటు అంగన్వాడీ అండ్ కేజీబీవీ ఇట్లాంటివి కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి. ఇందులో మొత్తం మీద 22,033 ఉద్యోగాలను గుర్తించి వాటికి అతి త్వరలోనే నోటిఫికేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి ఫైల్ అంతా రెడీ చేసి ఆర్థిక శాఖ ఆమోదం కానీ, క్యాబినెట్ ఆమోదం కానీ ఇట్లాంటివి ఏవైతే బ్యాక్ ఎండ్ వర్క్ ఉంటుందో అదంతా కంప్లీట్ చేసి ఎలక్షన్కు ముందే, అంటే స్థానిక సంస్థల ఎలక్షన్లకు ముందే నోటిఫికేషన్లు ఇచ్చేందుకు ఈరోజు క్యాబినెట్ నుంచి ఒక ఆమోదితం అండ్ చర్చ ఇదంతా జరిగినట్టుగా మనకు విశ్వసనీయ సమాచారం. 2-3 రోజులైతే మనకు పూర్తి సమాచారం అయితే అఫీషియల్గా వస్తుంది. మనకున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం నేను మీ ముందుకు వస్తున్నా. గత కొద్ది రోజులుగా కూడా నేను ఇట్లాంటి వీడియోలు చేస్తున్నా, అయినా కూడా నిరుద్యోగులలో చాలా నిరుత్సాహం, చాలా వ్యతిరేకత. ఆ వ్యతిరేకత అంతా కూడా నా మీద ప్రయోగం చేయడం, మన వీడియోలలో కామెంట్లలో తెలియజేయడం. సో ఇదంతా చూస్తున్నాను నేను. ఇదేంటంటే మీకున్నటువంటి నిరుత్సాహమే తప్ప నా మీద కోపం లేదు అని నాకు తెలుసు. అందుగురించే నేను ఇప్పటి వరకు కూడా ఏ కామెంట్ను కూడా డిలీట్ చేయలేదు. ఎవరు ఎంత మాట్లాడినా కూడా నేను అట్లనే ఉంచిన. కొంత నోరు జారి నా గురించి వల్గర్గా మాట్లాడినా కూడా నేను అట్లనే ఉంచిన. ఏదో ఒక రోజు తనకు అర్థమవుతుంది. గత 8 సంవత్సరాలుగా సదా విద్యాసేవలో పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ నిరుద్యోగులకు ఒక మంచి సమాచార వేదికగా ఉన్నా. నాకు ఎలాంటి కోచింగ్ సెంటర్ లేవు, నేను ఎలాంటి కోర్సులు అమ్మను, నాకు ఎలాంటి లాభార్జన లేదు. ఉన్న ఉద్యోగంతో ఒక చిన్న జీవితం చాలు నాకు. అందుకే నేను ఇచ్చేటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ చిన్నదే, నేను చేసేది పెద్ద గొప్ప పనేం కాదు. నేను ఇచ్చే చిన్న ఇన్ఫర్మేషన్ జెన్యున్ ఆస్పిరెంట్గా ఉన్నటువంటి ఒక్కరికి ఉపయోగపడ్డ చాలు అనే ఒక చిన్న ప్రయత్నమే నా ఈ వీడియోలు. సో ఇప్పటికీ కూడా నేను వీడియోలు డిలీట్ చేయకపోవడం, కామెంట్లు డిలీట్ చేయకపోవడం ఇదంతా కారణం ఏంది అని అంటే, ఏదైనా ఒకరోజు ఏదో ఒకరోజు వాస్తవం తెలుసుకున్న తర్వాత నా గురించి నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళే పాజిటివ్ అవుతారు. గత 8 సంవత్సరాల నుంచి ప్రతి నోటిఫికేషన్ టైంలో ఇది జరుగుతున్నదే కాబట్టి నేను దాని గురించి వరీగాను. ఎందుకు చెప్తున్నానంటే కొన్ని సందర్భాలు చెప్పాల్సినటువంటివి. ఎందుకొరకంటే ఒక మహానుభావుడు అంటాడు, మన గురించి మనం చెప్పుకోకపోతే సమాజం తనకి ఇష్టం వచ్చినట్టు రాసుకుంటుంది అని. సో తనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకునేటువంటి వాళ్ళకి చెప్తున్నా, విశ్వసనీయ సమాచారం ప్రకారం 22,033 ఉద్యోగాలకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. త్వరలోనే వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రాబోతుంది. GPO ఉద్యోగాలకు సంబంధించి, కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించి ఇప్పుడు మొన్న గుర్తించినటువంటి 140కి పైగా ఉండేటువంటి DIET lecturer, deputy education officer ఇట్లాంటి ఉద్యోగాలు ఇంకా మరికొన్ని ఇందులో ఉన్నట్టుగానైతే తెలిసింది. పూర్తి వివరాలతో ప్రభుత్వమే ఒక నివేదిక లాంటిది లేదంటే ఒక ప్రెస్ నోట్ లాంటిది ఖచ్చితంగా ఇస్తుంది కపుల్ ఆఫ్ డేస్లో. సో నిరుద్యోగులకు దీని ద్వారా, ఈ వీడియో ద్వారా, ఇప్పుడు రాత్రి 10 అవుతుంది, అయినా కూడా నాకు ఆరోగ్యం బాగాలేదు, 2 రోజుల నుంచి నాకు ఫీవర్ తోటి ఉన్నా, నాకు నా ఫేస్ చూస్తే గత 2 రోజుల నుంచి వచ్చేటువంటి వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. అయినా సరే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, మీకు ఖచ్చితంగా తెలియాలి నేను ఎందుకోసం ఇంత యాక్టివ్గా మీతో చెప్తున్నా, ప్రభుత్వ విధానాలు ఏ విధంగా ఉన్నాయి, నోటిఫికేషన్లు ఇవ్వడానికి సుముఖంగానే ఉన్నది అని తెలియజేయడానికి నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు. నేను గత కొద్ది రోజులుగా చేస్తున్నటువంటి వీడియోలలో మిమ్మల్ని ఏమైనా బాధ పెడితే సారీ, ఈ వీడియోలో కూడా మిమ్మల్ని ఏమైనా బాధ పెడితే సారీ, మీకు క్షమాపణలు కోరుకుంటా. ఎందుకంటే నేను మీ ఎమోషన్స్ తోటి ఆడుకోను. నేను కింది స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తిని, చాలా కింది స్థాయి నుంచి అసలు 100 రూపాయలు ఉంటే నెల రోజులు గడుపుకునేటువంటి పరిస్థితి నుంచి వచ్చినటువంటి. అంతేగాని నేనేదో మిమ్మల్ని మభ్యపెట్టడానికో మిమ్మల్ని ఇంకేదో చేయడానికో కాదు. నా మాటలు నమ్మి సీరియస్గా ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టేటువంటి ఒక 10 మంది ఉన్న చాలు. నా వీడియోలు లక్షల వ్యూస్ వచ్చి, 10 లక్షల వ్యూస్ వచ్చి, కోట్ల వ్యూస్ వచ్చి ఎంతో కావాలి అనేది కాదు. జెన్యున్గా జెన్యున్ ఆస్పిరెంట్ ఒక్కరికి ఉపయోగపడ్డ చాలు అనేది నా ఉద్దేశం. ఏదో లాభార్జన కోసం చేసేది కాదు. జెన్యున్ ఇన్ఫర్మేషన్తో, పక్కా ఇన్ఫర్మేషన్తో, మంచి సమాచారంతో మేము ముందుకుంటా. మనకున్న విశ్వసనీయ సమాచారమే ఇది. GPO ఉద్యోగాలు, కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలు అండ్ ఇంకా కొన్ని deputy education officer, DIET lecturer, senior lecturer ఉద్యోగాలతో పాటుగా మరికొన్ని కేజీబీవీ అండ్ అంగన్వాడీ ఉద్యోగాలు లాంటివి కూడా ఉన్నాయి. సో అవి కూడా నోటిఫికేషన్ అని అంటారు కాబట్టి చెప్తలేను. సో 22,033 ఉద్యోగాలకు త్వరలోనే ఎలక్షన్కు ముందే మనకు నోటిఫికేషన్ రాబోతూ ఉన్నది. సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, యాక్యురేట్గా నేను మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తా. కొద్ది రోజులైతే మీకు తెలుస్తుంది అసలు నేను ఎందుకు ఇంత పర్ఫెక్ట్గా మీకు చెప్తున్నా, ఎందుకు మిమ్మల్ని ఒక ట్రాక్లో ఉంచడానికి ప్రయత్నిస్తున్నాను. ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతారో, ఎవరైతే పుస్తకాలు బట్టి పుస్తకాలతో కుస్తీ చేసి కష్టపడి చదువుతారో వాళ్ళు మంచి స్థాయిలో ఉంటారు. ఏ రాదులే వీళ్ళకి ఇట్లనే చెప్తారులే, చూద్దాంలే వచ్చినప్పుడు చూద్దాంలే అనే వాళ్లకు ఆ సమయానికి చాలా కష్టమవుతుంది. తక్కువ టైం ఉంటుంది, ఎక్కువ సిలబస్ ఉంటుంది, తక్కువ పోస్టులు ఉంటాయి. ఉద్యోగం సాధించడం అనేది చాలా కష్టసాధ్యమవుతుంది. చివరి క్షణంలో 1 మార్కు 2 మార్కులతో ఉద్యోగాలు కోల్పోయేటువంటి అవకాశాలు ఉంటాయి. సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. 22,000 ఉద్యోగాలు అండ్ 5,000 నుంచి 6,000 మధ్యలో 5,900 చిల్లర GPO ఉద్యోగాలకు సంబంధించి, 11,000 నుంచి 12,000 మధ్యలో కానిస్టేబుల్ ఎస్ఐకి సంబంధించినటువంటి ఖాళీలు, ఇలా చాలా ఉద్యోగాలకు నోటిఫికేషన్ రాబోతూ ఉన్నది. కాబట్టి ఈ స్వీట్ మెమొరీని, ఈ స్వీట్ న్యూస్ని మీతో పంచుకోవడానికే ఈ రాత్రి. సో ఇదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm TV YouTube channel. Thank you, thank you everyone.